నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. పితృవాక్య పరిపాలకుడు ఈ మాట వినగానే అందరికీ గుర్తుకు వచ్చే ఏకైక పేరు ఆ శ్రీరామచంద్ర ప్రభువుది. అయితే మన పురాణాలలో ఆ మాటను తూచా తప్పకుండా పాటించిన మరో వ్యక్తి భీష్ముడు. రాముడు ఎలాగైతే రామాయణానికి కారణమో ఒక విధంగా మహాభారతానికి కారణం ఆ భీష్ముడే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక విధంగా చెప్పాలంటే భీష్ముడు తన తండ్రి కోరకముందే ఆయన మనస్సులో సత్యవతిపై ఉన్న ప్రేమను గ్రహించి ఆమెను తండ్రికి దక్కేలా చేయడానికి భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. అందుకే ఆయనంటే సాక్షాత్తు యుగపురుషుడైన శ్రీకృష్ణుడికి సైతం ఎంతో మక్కువ అని పురాణ విదితం. అటువంటి మహనీయుడికి చెందిన భీష్మ ఏకాదశి రానే వచ్చింది. అసలు ఈ భీష్మ ఏకాదశి అంటే ఏమిటి, ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదనే విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా చూడండి. మహాభారతంలో మూల పురుషుడు ధర్మాత్ముడు భీష్మ పితామహుడు. అటువంటి ఆయన తన శరీరాన్ని వదిలి స్వర్గానికి చేరుకున్న రోజును భీష్మాష్టమి అని పురాణాలు చెబుతున్నాయి. దక్షిణాయన కాలంలో జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు వేసిన బాణాలకు క్రింద పడిపోయిన భీష్ముడు అంపశయ్యపై దాదాపు యాభై ఎనిమిది రోజుల పాటు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు వేచి ఉండి తన ప్రాణాలను వదిలాడు. అందుకుగాను తనకున్న ఇచ్ఛామరణ వరాన్ని వాడినట్లు పురాణ విదితం. సరిగ్గా మాఘమాసంలో వచ్చే రథసప్తమి రోజుతో సూర్యుడు పూర్తిగా ఉత్తరం దిక్కుకు తిరగడంతో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఆ సమయంలో భీష్ముడు పాండవులను పిలిచి శ్రీకృష్ణుడి సమక్షంలో విష్ణు సహస్రనామాన్ని చెబుతూ కంటితో కేవలం ఆ చక్రధారినే చూస్తూ ఆయన శరీరం నుంచి వచ్చే దివ్యమైన సుగంధపు వాసననే పీలుస్తూ మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే అష్టమి నుంచి మొదలుపెట్టి ఏకాదశి వరకు తనలో ఉన్న పంచప్రాణాలను ఒక్కొక్కటిగా విడిచిపెట్టాడు. అందువల్ల అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ భీష్మాష్టమి నాడు భీష్మ తర్పణాలు వదలడం ఒక ఆచారం. ఇలా చేయడం వల్ల పితృదోషాలు తొలగి ఆ వంశం అన్ని విధాలుగా వృద్ధి చెందుతుందని శాస్త్రవచనం. ఒకవేళ భీష్మాష్టమి నాడు తర్పణాలు వదలని వారు భీష్మ ఏకాదశి నాడు వదిలితే చాలా మంచిది. అయితే వేదం చదివిన బ్రాహ్మణులైతే ఆ తర్పణాలు వారే వదులుకోగలరు గాని సాధారణ ప్రజలకు వీలు కాదు. కాబట్టి భీష్మాష్టమి నాడు మీకు దగ్గరలో ఉన్న ఏ నది ఒడ్డుకు వెళ్ళినా, ముఖ్యంగా పుణ్యక్షేత్రాలుండే ప్రదేశాలకు వెళ్ళినా అక్కడుండే వేద పండితుల చేత తర్పణాలు వదలవచ్చు. దాంతోపాటు భీష్మ ఏకాదశి నాడు ఒక పూట భోజనం చేసి మరో పూట కేవలం అల్పాహారం తీసుకుని భూశయనం, బ్రహ్మచర్యం పాటించాలి. అంతేకాకుండా భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం చదివితే ఆ విష్ణుమూర్తి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఒకవేళ విష్ణు సహస్రనామం చదవడం రానివారు మీకు వచ్చిన విష్ణు స్తోత్రాలు చదువుకోవచ్చు. ఇలా భీష్మ ఏకాదశిని ఎవరు చేస్తారో వారి వంశంలో ఉన్న సకల పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.